దీని గురించి మాట్లాడే ముందు సినిమాల గురించి కొంచెంసేపు 2 నిమిషాలు మీ బుర్ర తిని తర్వాత దాని దగ్గరికి వస్తాను. సినిమా ఎంత ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది ప్రజల్ని అనేది చాలామంది డిస్కస్ చేస్తూనే ఉంటాం. చాలాసార్లు నేను సినిమా వాడిగా చేయదు చేయదని అబద్ధాలు ఆడిన రోజులు కూడా ఉన్నాయి, లేవని నేను అన్నాను. నేను చిన్నప్పుడు ఒక పాట విన్నాను, ఇందాక జయదేవ్ కూడా చెప్పాను. 1 1 1 మానవులంతా ఒకటి, 2 2 2 మంచి వాళ్ళని చెడ్డ వాళ్ళని 2, ఇంకా తర్వాత ఏదో ఉండేది గుర్తు రాలేదు నాకు. అట్లాగే ఈ పిల్లల్ని ఉద్దేశించి ఈ దేశాన్ని ఇది, దీని పరువు బరువు బాధ్యతనిది, ఇట్లా ప్రతిదానికి ఒక ఈవెన్ సిగరెట్ మీద పాటలు ఉన్నా కానీ సిగరెట్ ఎంత బ్యాడ్ ఆరోగ్యానికి అనేది ఆ కామెడీ పాటల్లో కూడా చెప్పారు. ఏ పాటను కూడా సందర్భోచితంగా వాడుకుని దాన్ని మంచి చెప్తానికి ప్రయత్నం చేసేవారు. రీసెంట్ టైమ్స్లో కూడా ఎదిగిన కొద్దీ ఒదగమని అనే మంచి పాట కూడా వచ్చింది. ఇట్లా పాటలు వస్తూ ఉంటాయి. కానీ ఈ రోజుల్లో ఏమైపోయింది, నువ్వు అంటావా ఊ అంటావా లోకి వెళ్ళిపోయాం మనం. ఎక్కడికి వెళ్తున్నామో తెలియదు, ఏమవుతున్నామో తెలియదు. సో మన బాధ్యతలు చాలా వరకు మర్చిపోయాం సినిమా ఇండస్ట్రీ అని నా ఫీలింగు. అలాగే చరిత్రను కూడా మర్చిపోయాం. సినిమా పుట్టింది ఎక్కడ, పెరిగింది ఎక్కడ, ఎలా వచ్చింది, ఎన్ని కష్టాలు పడితే ఇండస్ట్రీ ఇక్కడికి వచ్చింది, వచ్చిన తర్వాత ఎన్ని బాధ్యతలు మోసింది, ఎంత బరువు మోసింది ఈ దేశం కోసం కానీ, ఈ దీనికోసం కానీ, ఈ సమాజం కోసం కానీ అనేది మనం మర్చిపోయి కేవలం ఎంటర్టైన్మెంట్, మేము వ్యాపారాత్మకంగా వచ్చాము, వ్యాపారం చేయటానికి వచ్చాము, వ్యాపారం చేస్తాము, మేము వ్యాపారం చేయటానికి ఏమైనా చేస్తాము అనే స్టేజ్కి ఇప్పుడు ఎదిగిపోయింది. ఏమన్నా అంటే దాన్ని గ్లోబల్ చేసాము, పాన్ ఇండియా చేసాము, అసలు ఆ రికార్డ్ కలెక్షన్స్ ప్రపంచాన్ని అధిగమించాము తెలుగు వాళ్ళం అని చెప్పుకుని మనం గర్వపడుతున్నాం, జబ్బలు చరుచుకుంటున్నాం. కానీ మనం ఎలా వచ్చాం, ఎలా వచ్చిన తర్వాత ఏం చేసాం, మనం చేసినందువల్ల ఎంత మారింది, మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిని తెచ్చుకునే స్థాయికి తీసుకెళ్ళింది సినిమా ఇండస్ట్రీ. ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయ్యారంటే సినిమాలు లేకపోతే ఆయన అయ్యేవారు కాదు. సో ఇవాళ పవన్ కళ్యాణ్ గారు అయ్యారంటే సినిమా లేకపోతే ఆయన ఉప ముఖ్యమంత్రి అయ్యేవారు కాదు. సో ఇంత కంట్రిబ్యూషన్ మనకు తెలుసో తెలియకో సినిమా ఇండస్ట్రీ సమాజానికి కంట్రిబ్యూట్ చేసింది. అలాంటి సినిమా ఇండస్ట్రీకి ఒక చరిత్ర ఉంది, అది అందరూ మర్చిపోయాం, నాకే తెలియదు. నిన్న ఇవాళ పొద్దున నేను 7 గంటలకి మా ఇంటి దగ్గర కారు ఎక్కాను. జయదేవ పుస్తకం రాత్రి నిన్న వచ్చింది నాకు. పొద్దున పుస్తకం పట్టుకుని చదువుతాను ఉన్నా, వస్తా ఉన్నా చదువుతున్నా నేను, మధ్యలో కాఫీకి ఆగాను తప్ప.
డ్రైవరు సార్ ఎక్కడికి వెళ్ళాలి మనం అంటే, ఎక్కడికి ఇక్కడంటే ఇంకా హైదరాబాద్లో ఉన్నాం కదా అనుకున్నా. 4, 5, 12 గంటలు అయిపోయింది అప్పటికి. అంటే 5 గంటలు పుస్తకం ఒక పేజీ కూడా అక్షరం కూడా వదిలిపెట్టుకుని చదువుకుంటూ వెళ్తాం. 300 పేజీలు అప్పటికి అయ్యింది, ఇంకా ఇంకా చాలా పేజీలు ఉన్నాయి. సో అంత ఘనంగా చదివించగలిగాడు. అంటే అఫ్కోర్స్ సినిమా మీద ఇంట్రెస్ట్ ఉంటేనే చదవగలరు, లేకపోతే అది చదవటం కొంచెం కష్టమైన విషయం కూడా. ఎందుకంటే చాలా డీటెయిల్డ్గా లోపలికి వెళ్ళాడు, ప్రతి ఇష్యూని డీటెయిల్డ్గా తీసుకున్నాడు. దానికి వచ్చిన కథలు, పిట్ట కథలు, ఉపకథలు కూడా రామాయణాలు భారతాలు అలాగా దీనికి కూడా చాలా పిట్ట కథలు ఉపకథలు పెట్టాడు. బ్రహ్మాండమైన research చేశారు దాని మీద. ఎంత కష్టపడితే ఇండస్ట్రీ ఇట్లా వచ్చింది, ఈ స్టేజ్కి వచ్చింది ఇవాళ అనేది చెప్పారు. చాలామందికి తెలియదు సినిమా ఇండస్ట్రీ ఇలా జరిగింది, ఇలా జరిగింది, ఇలా జరిగింది. మాకే తెలియదు. నేను 50 ఏళ్ళ నుంచి ఇండస్ట్రీలో ఉన్నాను, అందులో చూస్తుంటే చాలా ఉంది. ఇవాళ హిందీ సినిమానే గొప్ప సినిమా, హిందీ సినిమాకి 100 రోజుల పండుగ చాలా చేశారు. అసలు హిందీ సినిమా పుట్టుపూర్వోత్తరాల నుంచి చూస్తే పుస్తకం చదివితే చాలా విషయాలు తెలుస్తాయి. తెలుగువాడు లేకుండా అసలు హిందీ సినిమానే లేదు. హిందీ సినిమాల్లో మూకీలో పైడి జయరాజు గారు హీరో, మన తెలుగువాడు, కరీంనగర్. అలాగే మన ఎల్వి ప్రసాద్ గారు, మన హెచ్ఎం రెడ్డి గారు, మంతా కెఎస్ ప్రకాశ్రావు గారు, వీళ్ళందరూ అక్కడ పనిచేశారు. హెచ్ఎం రెడ్డి గారు హిందీలో సినిమాలు డైరెక్ట్ చేశారు మొదటి రోజుల్లో. ఆయన తర్వాత ఇక్కడ చేశారు. ఇక్కడ తెలుగుకి ఆయనే పితామహుడు, తమిళకి ఆయనే, కన్నడంలోకి వస్తే వైవీరావు గారు. ఇట్లా మనం అన్ని భాషల్లోనూ మనమే చేశాం. తర్వాత కాలంలో కూడా టాప్ తాతినేని ప్రకాశ్రావు గారు అక్కడి నుంచి వచ్చినాక ఇప్పుడు రాజమౌళి గారు, ఇప్పుడు రాజమౌళి గారు ఇంకా హిందీ సినిమా చేయలేదు. ఇప్పుడు ఉన్న డైరెక్టర్లు కూడా చాలామంది హిందీ సినిమాలు చేస్తున్నారు. దాసరి నారాయణ గారు, రాఘవేంద్ర గారు, వి మధుసూదన్ రాజు సుబ్బారావు గారు, ప్రత్యేగాత్మ గారు, హేమవర్ధరావు గారు, పేర్లు చెప్పుకుంటూ పోతే 100 పేర్లు వస్తాయి. వీళ్ళందరూ లేదు. అట్లాగే ఈవెన్ తమిళ వాళ్ళు కూడా చాలా కంట్రిబ్యూట్ చేస్తారు. అంటే South India contributed so much to the Hindi film industry. So మనం పార్ట్ అండ్ పార్సిల్. అన్ఫార్చునేట్గా మనం అది ఇంటర్ ఫిల్మ్ ఫెస్టివల్కి వెళ్తే అసలు సౌత్ ఇండియన్ అంటే వాళ్ళు ఏదో పిచ్చోళ్ళని చూసినట్టు చూస్తారు, పట్టించుకోరు. అసలు మన మనుషుల్లాగా వాళ్ళకి కనపడం. కానీ మనం లేని హిందీ సినిమా లేదని వాళ్ళకి ఎప్పుడు అర్థమవుతుందో నాకు తెలియదు. అన్ఫార్చునేట్గా మనం కూడా అది మనం గుర్తించం. మనమే అక్కడ ఇప్పుడు చెప్తున్నారు మేము ఏదో గుర్తింపు తెచ్చి వీళ్ళు తెచ్చేయండి తొక్క. అది ఇప్పుడు నా చిన్నప్పటి నుంచి మనం లేకపోతే అసలు లేరు, టోటల్గా లేనే లేరు వాళ్ళు. అటువంటిది చరిత్రని ఇవాళ జయదేవ్ చెప్పాడంటే అఫ్కోర్స్ ఇంకా ఆ స్టేజ్కి రాలా, ఇంకా ఆయన 50 ఏళ్ళ దగ్గర ఆగి ఉన్నాడు. అది దాటి దాటి వస్తాడని రావాలని మేము ఈ పుస్తకం వేయాలని జయదేవ్ నేను ఇప్పుడు 2 years back అడిగా. తెలుగు సినిమా ఇండస్ట్రీ చరిత్ర మీద ఛాంబర్ నుంచి చేద్దామని చెప్పి research స్టార్ట్ చేద్దాము. ఈ 100 ఏళ్ల చరిత్ర మనకి ఆల్మోస్ట్ ఇంకొక 5-6 ఏళ్ళు అయితే 100 ఏళ్ళు తెలుగు సినిమాకి కూడా అవుతుంది, అంటే ఇండియన్ సినిమాకి కూడా అవుతుంది. మూకీ టాకీకి వచ్చిన రోజుల నుంచి లెక్కేసుకుంటే 31 కదా, 32 దాకా టైం ఉంది ఇంకా.
సో దానికి దీనికి అవుతుంది కాబట్టి మొత్తం చరిత్ర రాయాలి అని జయదేవ్ని అడిగాను. అది అయితే అవుతుంది, లేదంటే మళ్ళీ విజయ్ కుమార్ని కాళ్ళ చేతుల్లో పట్టుకుని మళ్ళీ వేయించుకోవాలి పుస్తకం అది. ఎందుకంటే మా వాళ్ళు అంత తొందరగా పడరు. వాళ్ళు వేరే ఫలానా వాళ్ళకి సన్మానం అంటేనో ఫలానా వాళ్ళకి ఇదంటేనో గబగబా చేస్తారు. కానీ వాళ్ళ అవసరాన్ని బట్టి ఈ చరిత్ర చెబుదాం అది ఇది అంటే మాకు కొంచెం గొంతులోకి ఎలక్కాయ పడినట్టు ఉంటుంది అది. సో వాళ్ళని ఇంక ఎక్కువ తిడతాం నాకు ఇష్టం లేదు. ఈ అవకాశం నాకు ఈ పుస్తకం ప్రారంభ ఆవిష్కరిస్తానికి అవకాశం ఇచ్చిన విజయ్ కుమార్ గారికి, మా జడ్జి గారికి అందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.